ముదాకరాత్తమోదకం సదా విముక్తిసాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం విలాసితే భదేచకం నతాశుభాసునాశకం నమామి తం వినాయకం. न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जरं न तादिकापदुद्धरं सुरेश्वरं निधीश्वरं गजेश्वरं गणेश्वरं महेश्वरं तमाश्रये परात्परं निरन्तरम्। समस्तलोकशङ्करं निरस्तदैत्यकुञ्जरं दरेतरोदरं वरं वरे भवक्त्रमक्षरं कृपाकरं क्षमाकरं मुदाकरं यशस्करं मनस्करं नमस्कृतां नमस्करोमि भास्वरम्। अकिञ्चनार्तिमार्जनं चिरन्तनोक्तिभाजनं पुरारिपूर्वनन्दनं सुरारिगर्वचर्वणं प्रपञ्चनाशभीषणं धनञ्जयादिभूषणं कपोलदानवारिणम्।
సప్తధాంలో, వరంగల్లోని సప్తధాంలో శివానంద ప్రతిభ పౌర పురస్కారాలు 2025 చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ కాంటెం లక్ష్మీనారాయణ గారు ప్రముఖ డాక్టరు, దాదాపు 78 సంవత్సరాల నుంచి వారు 78 సంవత్సరాలు వారి వయసు. అలాంటిది ఆయన దాదాపు 300 మెడికల్ క్యాంప్స్ ప్రైవేట్గా తన సొంతంగా డాక్టర్లను తీసుకెళ్ళి పేదవాళ్ళకు సేవ చేయడం జరిగింది. ఉచితంగా మందులు ఇచ్చి ఉచిత క్యాంపులు ఏర్పాటు చేశారు. అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని వారికి శ్రీ శివానంద ప్రతిభ పౌర పురస్కారాలు 2025 కింద వారికి పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే శ్రీమతి కుమారి జిన్నా తేజస్విని రెడ్డి, ఆమె ఈ గ్రూప్ 1 ఫైనల్ దాంట్లో మొట్టమొదటి ఫస్ట్ ర్యాంకర్గా రావడమే కాకుండా ఎలాంటి కోచింగు కూడా తీసుకోకుండా సొంతంగా ప్రిపేర్ అయి సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి ఏదైనా సాధించవచ్చని నిరూపించి యువతకి స్ఫూర్తిదాయకంగా ఉన్నందుకు ఆవిడకి ఈ శివానంద ప్రతిభ పౌర పురస్కారాన్ని అందజేయడం జరిగింది. అలాగే వేద పండితులు శ్రీ నరసింహమూర్తి గారు, ఆయన అందరికీ వరంగల్ వాసులందరికీ సుపరిచితులు. భద్రకాళి అమ్మవారి ఆలయంలో అర్చకులుగా అలాగే ఘనాపాటిగా కూడా ఉన్నారు. ఆయన వేద పాఠశాల ప్రారంభించి అనేక మంది బ్రాహ్మణ పిల్లలకి స్మార్తంతో పాటు వేదాన్ని కూడా నేర్పుతూ మన సంస్కృతి సంప్రదాయాలతో పాటు వేదాలను కూడా ముందు తరానికి తీసుకెళ్లారు. వారికి శ్రీ శివానంద ప్రతిభా పౌర పురస్కారాన్ని అందజేయడం జరిగింది. ఈరోజు జరిగిన కార్యక్రమంలో ముందుగా శ్రీ రాజశేఖర్ గడ్లూరి రాజశేఖర్ గారు, వారు గొప్ప ఈ మన వేద పండితులు, ఆయన ఇవాళ పంచాంగ శ్రవణం చేయడం జరిగింది. వారి ఎస్టిమేషన్స్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం నిజమవుతూ వచ్చినాయి. ఈ సంవత్సరంలో 9 గ్రహకూటం వల్ల ప్రజలకి, భారతదేశ ప్రజలకి ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పడం జరిగింది. దానికి కారణం వారు గురుస్థానంలోకి రావడం, గురువు అంటే గురుధాంలోకి రావడం, మనం అందరం ఎప్పటి నుంచో వస్తున్నాం కాబట్టి దానివల్ల గురువు ఆశ్రమం పొంది వారందరికీ కూడా ఒక నమస్కారం చేయడం వల్ల వారి ప్రతికూల ఫలితాలని నిరోధించవచ్చు అని చెప్పారు. అలాగే వారికి సన్మానం చేయడం జరిగింది. ముందుగా లాయక్ అహ్మద్ సారి బృందంతో మనం కచేరీ చేయడం జరిగింది. కచేరీలో సీనియర్ విద్యార్థులు అలాగే గొప్ప విద్వాంసులు అకంప్లిస్గా రావడం జరిగింది. వారందరినీ కూడా గుర్తించడం జరిగింది. ఓం శ్రీ గురుభ్యో నమః. శుభం భూయాత్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు గురు కుటుంబ సభ్యులందరికీ. ఈరోజు ఉగాది సందర్భంగా మనం ఈ సప్తధామంలో పంచాంగ శ్రవణం తర్వాత విశేషమైన సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళకి, ప్రముఖులకు మనం ఈ ఉగాది పురస్కారాలు ఇస్తున్నాం. మనం ఈ ఉగాది రోజు పంచాంగ శ్రవణం అనేది మన సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా ఉందని గురుగారు చెప్పారు. ఈరోజు ఉగాది స్టార్ట్ అవుతుందంటే ఈ రాసులు, నక్షత్రాలు, ఈ ఇండివిజువల్ ఫలితాల కంటే కూడా సంవత్సరానికి సంబంధించిన ఫలితం ఉంటుంది అని చెప్పారు పంచాంగంలో గురుగారు. సంవత్సరం పుట్టిందన్నట్టు ఉగాది స్టార్ట్ అవ్వడం అంటే సంవత్సరానికి సంబంధించింది, దేశానికి సంబంధించినది. ఏ గడియలో స్టార్ట్ అవుతుంది. ఒక అబ్బాయి పుట్టిండంటే పుట్టిన టైం ప్రకారం అది వాడి జాతకము అవన్నీ చూస్తారు కాబట్టి నక్షత్రాలు అవన్నీ. అలానే ఈ సంవత్సరం ఇప్పుడు ఈ టైంలో ఏ ఏ నక్షత్రంలో ఏ రాశిలో పుట్టిందో దానికి సంబంధించింది ఉంది అంటారు గురువుగారు. అయితే ఈ నక్షత్రాలు, ఈ రాశులు ఇవన్నీ కూడా ఈశ్వరుడి ఆధీనంలో ఉంటాయి. ఈశ్వరుడు ఇచ్చిన పనులే అవి చేస్తుంటాయి కాబట్టి వాటికి ఇండివిజువల్గా చేసే అర్హత లేదన్నారు గురువుగారు. కాబట్టి మన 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 రాశి యొక్క ఫలితం ఎట్లా ఉందని తెలుసుకునే దానికంటే కూడా భారతదేశ ఫలితం ఎట్లా ఉన్నది అనేది ఎక్కువ ముఖ్యం అన్నారు గురుగారు. దీని గురించి చెప్తూ, పంచాంగ శ్రవణం గురించి చెప్తూ, కాబట్టి మన రాశిలో మంచి ఉన్నా లేకున్నా కూడా ఏం చెప్తారు, మన రాశిలో మన జాతకంలో మంచి లేకుంటే మంచి పనులు చేయండి, ఇది మంచి చేస్తే మీకు మంచి జరుగుతుందని జ్యోతిష్యుడు చెప్తాడు కదా. అలాంటప్పుడు మనం తెలుసుకోవడం ఎందుకు, మన పంచాంగ శ్రవణంలో తెలుసుకోవడం ఎందుకు, మన రాశి ఎలా ఉందని తెలుసుకోవడం ఎందుకు? ఈశ్వరుడికి నచ్చిన పనులు, మంచి పనులు చేసేది ఉంటే ఆటోమేటిక్గా మనకి మంచి జరుగుతుంది, దేశానికి మంచి జరుగుతుంది. కాబట్టి ఈశ్వరుని ప్రార్థన చేయమన్నారు గురువుగారు. మన రాశులను నక్షత్రాలను ప్రేయర్ చేస్తే దాంట్లో ఏమి లాభం లేదన్నారు. రాహుకేతు జపం చేసుకుంటారని చెప్పారు అందరూ. రాహుకేతు జపం వల్ల రాహుకేతు ఏం ఫలితాలు ఇవ్వరని చెప్పారు గురుగారు. రాహుకేతు వల్ల వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, కానీ రాహుకేతుకి ఇచ్చిన డ్యూటీ ఏంటంటే మన ఈశ్వరుడే అలాట్ చేశారు కాబట్టి ఆ డ్యూటీ వాళ్ళు చేస్తారు. కాబట్టి ఈశ్వరుని ప్రేయర్ చేస్తే అది రాహుకేతు ఏం పని చేయదన్నారు గురుగారు. కాబట్టి మా ఫ్యూచర్ ఎలా ఉందని గురుగారి దగ్గరకు వచ్చి భక్తులు అడిగితే గురుగారు ఏమని ఆన్సర్ ఇచ్చారంటే, నీ ఫ్యూచర్ నీ చేతిలోనే ఉంది బాబు అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? నీ ఫ్యూచర్ నీ చేతిలో ఉన్నది అని అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు మంచి పని చేస్తే నీకు మంచి జరుగుతుంది, చెడు పని చేస్తే చెడు జరుగుతుంది. కాబట్టి ఈ జాతకం ఎందుకు నీకు, పంచాంగం ఎందుకు, నా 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 రాశి ఫలితాలు ఎందుకు చూడడం, మంచి చేయని చెప్తున్నారు గురుగారు. 24 గంటలు మీరు మంచి చేయండి, దేశానికి సేవ చేయండి. ఈశ్వరుడు చెప్పిన, ఈశ్వరుడు మెచ్చే పనులు చెప్తే చేసేది ఉంటే భగవంతుడు కూడా మెచ్చుకొని మీ కొరకే కాదు యావత్ జీవరాశులన్నిటి కూడా సుభిక్షంగా చూస్తాడు ఈశ్వరుడు అని చెప్పారు గురుగారు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఈరోజు ఉగాది ఈరోజు మనం సంకల్పం తీసుకోవాల్సింది ఏంటంటే మంచి పని చేద్దాము ఈ రోజు నుంచి. ఆ మంచి పని చేసి ఆ మంచి పని వచ్చిన ఫలితాన్ని ఈశ్వరుడికి దారపోసాం. గురుగారు ఏం చెప్పారంటే, కర్మ, నీ కర్మ ఎంత ఉంటుంది, నువ్వు ఎంత కర్మ చేస్తావు, నీ కర్మ ఈశ్వరుడు తీసేయాలంటే ఒక ఆవగింజంత పని అన్నారు గురుగారు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే కర్మను చేసి కర్మ ఫలితాన్ని త్యాగం చేయమన్నారు. ఆ కర్మ ఫలితాన్ని త్యాగం చేయటం వల్ల భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. మొత్తం యావత్ ప్రపంచంలో మన అన్నదమ్ములు ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ఇండోనేషియాలో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా బాగుండాలని మనం ప్రేయర్ చేద్దాం. ప్రతిరోజు ఈ రోజు నుంచి మనం సంకల్పం తీసుకుందాం, మంచి పనులే చేద్దాం, గురుగారు మెచ్చే పనులు చేద్దాం, ఈశ్వరుడు మెచ్చే పనులు చేద్దాం. కాబట్టి ఇది గురుగారు చెప్పిన మాటలు. అది రోజు అన్ని గురు స్మరణ చేసుకోవాలని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ ఈ విశ్వ వసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ ట్రస్ట్ వాళ్ళను మర్చిపోలేను. వాళ్ళకు ఏ ఏ సమయంలో అయినా రావాలంటే నేను వచ్చి సేవ చేయడానికి తయారున్నాను. తర్వాత నేను రెండు విషయాలే చెప్తాను. నేను పాస్ అవ్వడంతో నాకు ఫారెన్ కంట్రీ పోవాలని బాగా కోరిక ఉండే. అందుకే నేను అమెరికాకు ట్రై చేసిన, అక్కడ ఎగ్జామ్ పెడతాం అప్పుడే రావాలన్నారు. తర్వాత ఇంగ్లాండ్కి ట్రై చేస్తే మేము కూడా ఎగ్జామ్ పెడుతున్నాం తర్వాత రావాలన్నారు. మా ఫ్రెండ్స్ అంతా ఎగ్జామ్ లేకుండా పోయారు, నాకు ఆ ఛాన్స్ రాలేదు. అప్పుడు అందరు ఇరాన్కి పోతుంటే నేను ఒక 2 years వరకే పోయాను ఇరాన్లో. 3 years 2.5 years job చేసి అక్కడ కూడా సన్మానాలు పొంది వచ్చాను. నాకు ట్రాన్స్ఫర్ చేస్తే వద్దని, ఉంటే ఈ డాక్టరే ఉండాలి, లేకపోతే మాకు ఇక్కడ ఎవరు వద్దు అని నన్ను దాదాపు ఊరేగించినంత పని చేశారు. నా అదృష్టం మరి మొదటి నుంచి మా గురువులది ఆశీస్సులు ఉన్నట్టున్నాయి. ఇలా జరిగేది నా జీవితం అంతా. నేను దాదాపు 1996లో గణపతి సచ్చిదానంద స్వామి దర్శనానికి పోయాను. ఆ రోజు నుంచి స్వామి మాకు గురువుగా అయ్యారు. అప్పటి నుంచి ఇక్కడికి కూడా చాలాసార్లు వచ్చాను, స్వామిని కూడా దర్శించుకున్నాను.
ఆ స్వామీజీ నన్ను ట్రస్ట్గా కూడా నియమించారు. కొన్ని రోజులు ఎగ్జిక్యూటివ్ ట్రస్ట్గా పనిచేశాను. కాకపోతే నా మెడికల్ వల్ల నేను ఎగ్జిక్యూటివ్ ట్రస్ట్ చేయలేకపోయాను. తర్వాత నేను మెడికల్ క్యాంపుల మీదనే మొదటి నుంచి 96 నుంచి స్వామీజీని కలవడంతో నుంచే నేను ఆ మెడికల్ క్యాంప్స్ చేస్తూ అప్పుడు ఊర్లలో చేసేవాడిని. ఒక నెలకు దాదాపు సంవత్సరానికి ఒక 7-8 కన్నా ఎక్కువ చేయలేకపోదును. ఇప్పుడు ఏమైందంటే నేను వాళ్ళకి చేసి మళ్ళీ వాళ్ళని చూడలేకపోతుంటే వేస్ట్ అవుతుందని ఇప్పుడు కొన్ని ఆశ్రమాలు సెలెక్ట్ చేసుకొని ప్రతి నెల ఈ ఆశ్రమాలకు ప్రతి నెల పోయి వాళ్ళకు నా సొంతంగా మందులు ఇచ్చి వాళ్ళకు అవసరమున్న ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకు వీలైనంత వరకు షుగర్ టెస్ట్లు అట్లాంటివి ఏమన్నా ఉన్నా చేసి వాళ్ళకు సరిపోయేటి ఇచ్చే చిన్నపిల్లలైతే వాళ్ళకు పండ్లు ఫలాలు కూడా ఇచ్చేసి వస్తున్నాను. ఇప్పటివరకు ఈ సంవత్సరం మాత్రం ఇప్పటివరకు 86, 84 క్యాంప్స్ చేశాను. ఈరోజు దాదాపు ఇప్పటి వరకు 3-4 వేల క్యాంపులు అయి ఉంటాయండి నా ఇది దాదాపు మొదటి నుంచి లెక్క పెడితే. ఈ సంవత్సరం మాత్రం మా గురుగారి దగ్గర ఇవాళ పొద్దున పోయి ఆశీస్సులు తీసుకొని, ఎందుకంటే ఇక్కడికి రావాలి కాబట్టి వచ్చాను. వారికి నేను క్యాంపులు చూపిస్తే, అమ్మా ఈ సంవత్సరం ఎన్ని చేసావు అన్నాడు. ఎవ్రీ ఇయర్ 90, ఎందుకంటే బర్త్డే టు బర్త్డే చేస్తామమ్మా, మేలో బర్త్డే వస్తుంది, ఆ బర్త్డే నుంచి మళ్ళీ బర్త్డే వరకు చేసి మొత్తం క్యాంప్స్ మా గురువు గారికి సబ్మిట్ చేస్తా. ఆయన దాని కొరకు నాకు లాస్ట్ 2 years 3 years back ఆయన బర్త్డే నాడు నన్ను దత్తబంధు అవార్డు ఇచ్చి పక్క కూర్చొని సన్మానించుకున్నాడు, కూర్చోబెట్టుకొని. అది నా జీవితంలో జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది జరిగింది. ఈ రోజు కూడా ఇలా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది కూడా జరిగింది. మీ అందరికీ చాలా సంతోషం, చాలా thanks చెప్తూ ఇంకా ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు, నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జగద్గురు శంకరాచార్యేభ్యో నమః. అస్మద్గురుచరణకమలాభ్యాం నమః. శ్రీ శివానందమూర్తి గురు పాదుకాభ్యాం నమః. నాకు 2 నిమిషాలు ఇచ్చారు మాట్లాడటానికి. మన గురువుగారి విషయం చెప్పాలంటే ఎన్ని సంవత్సరాలైనా సరిపోదు, అందరికీ తెలిసిందే, ప్రతి శిష్యునికి తెలుసు ఈ విషయం. నాకే తక్కువ తెలుసు గురుగారి గురించి. నాకు 50 సంవత్సరాల క్రితం ముందే గురువుగారితో పరిచయం జరిగింది. నేను చదువుకునే సమయంలో గురుగారి దగ్గరికి వెళ్ళినాను. అక్కడ కల్లెడ వెంకటేశ్వరరావు గారి ఇంట్లో ఉండేది నైమినగర్లో. అక్కడికి వెళ్ళినప్పుడు మా నాయనగారు నేను వెళ్ళాము, వారి దర్శనం చేసుకున్నాము. వారు అప్పుడు అనుష్ఠానంలో ఉన్నారు, అభిషేకం చేసుకుంటూ ఉన్నారు. నేను వేద విద్య అభ్యాసంలో అప్పుడే ఉన్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత వారు రుద్రం చెప్తుంటే నేను కూడా రుద్రం చెప్పాను. చెప్పిన తర్వాత వారు నాకు తీర్థం ఇచ్చారు, బొట్టు ఇచ్చారు. తర్వాత ఆశీర్వదించి మళ్ళీ ఎందుకో మళ్ళీ ఒకసారి వారి ఇంట్లో వారు ప్రత్యేకంగా రుద్ర హవనం చేయాలని వారి కోరిక కలిగింది. కలిగితే మళ్ళా మా సీతారామ శాస్త్రి గారు, మా బావగారు ఎల్లంభట్ల సీతారామ శాస్త్రి గారు, వారి వరంగల్లో ఉండేది. వారి వెంట నేను కూడా ఇద్దరం కలిసి వెళ్ళాం. అప్పుడు ప్రస్తుతం ఫస్ట్ వారు రుద్రాహవనం చేసింది మాతోటి మేమే ప్రారంభం చేసాం వారికి ఇంట్లో. అప్పటి నుండి గురుగారి ఆశీస్సులు నాకు బాగా కలిగినాయి. అప్పటి నుంచి గురుగారు చాలా పరిచయం అయ్యారు. తర్వాత మా రంగంపేటలో శివాలయం ప్రతిష్ఠ చేశారు. వాళ్ళ మహాక్షేత్రం జరిగింది. ఇప్పుడు బాగా జరుగుతున్నది ఆ క్షేత్రం. ఇప్పుడు బాగా శివుడు సదాశివుడు శేష్ గారు దాని నిర్ణయంలో చేస్తున్నారు. తర్వాత గురువారి కార్యక్రమంలో చాలా గురుధామంలో కూడా పాల్గొన్నాను నేను, వేద పారాయణాలు. తర్వాత గురుగారు నాకు ఒక 35 సంవత్సరాల క్రితం, అంటే 35-40 సంవత్సరాల క్రితం వారి ఇంట్లో ఒక భక్తునికి అనారోగ్యం అయిందని నాతోటి 12 అరుణ పారాయణాలు చేయించారు. వారు మంచి ఆరోగ్యంగా ఉన్నారు. అప్పుడు ఆ వ్యక్తి చాలా సంతోషించి అప్పుడు నన్ను చాలా ఆశీర్వదించినారు. అప్పటి నుండి గురుగారి యొక్క సన్నిధానంలో ఉన్నాను. ఈ కార్యక్రమం చేసినట్టు శివానందమూర్తి గారి కల్చరల్ ట్రస్ట్ గారి సభ్యులకు అందరికీ నా ఉగాది శుభాశీస్సులు, శుభాకాంక్షలు.
డిగ్నిటరీస్ మధ్యలో సన్మానం జరగడం చాలా ఆనందంగా ఉంది. అండ్ లక్ష్మీనారాయణ సార్ అండ్ నరసింహమూర్తి అయ్యగారు అండి. సో లక్ష్మీనారాయణ సార్తో నాకు చిన్న అనుభవం ఉంది. నేను చిన్నప్పుడు కబడ్డీ ఆడుతుంటే నాకు మోకాలకి దెబ్బ తగిలింది, చాలా డీప్గా వెళ్ళిపోయింది వుండ్. సారే నాకు డ్రెస్సింగ్ చేశారు. అలాంటి సార్ పక్కన నేను ఇవాళ కూర్చున్నాను అంటే నాకు ఎంతో గర్వంగా ఉంది చెప్పడానికి. అండ్ భద్రకాళి గుడికి నేను ఎన్నోసార్లు విజిట్ చేశాను. అయ్యవారి పక్కన కూర్చొని నాకు సన్మానం తీసుకుంటే, వాళ్ళ చైర్లో కూర్చొని తీసుకుంటే అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఈ ఉగాది పర్వదినాన నాకు ఇంత అవకాశం ఇచ్చిన ఫస్ట్లీ కుమారి ఆంటీకి, ఎందుకంటే ఆంటీ ప్రోత్సాహం వల్లనే నాకు గురుధామ్ గురించి తెలిసింది. ఆంటీయే చెప్పారు, ఆంటీ విజయ్ కుమార్ అంకుల్ గారు చెప్పారు నాకు. సో ఇక్కడ రా అమ్మ, మంచిగా ఉంటుంది, నువ్వు ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేస్తున్నావు, ఇప్పుడే సక్సెస్ వచ్చింది, నీ లైఫ్ అంతా చాలా బాగుంటుంది, ఒకసారి వచ్చి విజిట్ చేయమ్మా అని అడిగితే ఆంటీకి వెంటనే నేను వచ్చేస్తాను ఆంటీ అని చెప్పాను. అండ్ వచ్చాక గోపీచంద్ అంకుల్ గారు కూడా చాలా బాగా చెప్పారు నాకు, లైఫ్ ఎలా ఉంటుందో నువ్వే కాల్ చేసి నాకు చెప్తావు తర్వాత ఎంత బాగా ఉంటుందో అని. అండ్ అంకుల్ కోరుకున్నట్టు మీరు ఎవరైనా రేపు పొద్దున్న నేను డిప్యూటీ కలెక్టర్గా ఛార్జ్ తీసుకోబోతున్నానండి. అండ్ మల్టీ జోన్ 1లో అండ్ ఈ చుట్టుపక్కల వరంగల్లోనే పోస్టింగ్ తీసుకుంటాను. సో మీరు ఎవరైనా వచ్చి నన్ను సంప్రదించాలి, లేకపోతే నా చేతిలో చేయగలిగిన సాయం నేను తప్పకుండా మీకు చేసి తీర్చాను. ఒకవేళ నా చేతిని అయినంత వరకు కూడా ఎవరైనా చేయగలిగిన వాళ్ళు ఉంటే కూడా కాంటాక్ట్ చేసి మీకు ఖచ్చితంగా ఆదరించి మీ గ్రివెన్స్ అనేది విని నా వంతు సహాయం నేను చేస్తానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నానండి. అండ్ సభా సమయం చాలా తక్కువ ఉన్నందు కారణంగా మళ్ళీ వస్తాను నేను కంపల్సరీ. అంకుల్ ఎట్లాగో చెప్పినారు రిపీటెడ్గా వస్తావు నువ్వే అనేసి. సో మళ్ళీ వచ్చినప్పుడు తీరికగా నేను నా జర్నీ అంతా నేను షేర్ చేసుకుంటానండి. Thank you.
వృతాం పురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిది బ్రాహ్మణే వసంతి. బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమః సూర్యాన్నా శ్రీలంకేత్తయే దేతా ఏవ దేవతాः ప్రీణాతి. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే యశస్విన్ యశసే మమర్పయేంద్రావతే మపచితే మిహావహ. అయం మూర్ధా పరమేష్ఠీ సువర్చా సమానానాముత్తమశ్లోకోऽస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌ చైన దేవం వేద శతాయుధాయ శతవీర్యాయ శతోతయేऽభిమాతిశాహే. శతం యో నః శరదో అచీతానింద్రో నే శతతి దురితాని విశ్వా. ये चत्वारः पथयो देवयाना अन्तराद्या वा पृथिवी वियन्ति तेषां यो अज्ञानिमतीतिमावह तस्मै नो देवाः परिदत्तेह सर्वे। ग्रीष्मो हेमन्त उत नो वसन्तः शरद्वर्षाः सुवितन्नोऽस्तु। तेषां ऋतूनागो शतशारदानां निवातयेषामभवत्।
स्याम। इदुवत्सराय परिवत्सराय संवत्सराय गृणता बृहन्नमः। तेषां वयगोसमतो यज्ञयानां ज्योगचेता अहता स्याम। भद्रान्न श्रेयः समनैश्च देवास्त्वया वसेन समशीमहि त्वा। स नो मयो भूः पितो आविशस्वधन्तो कायतनुवे स्योनः।
ప్రజామాయురాజ
ప్రజాం ప్రజామాయుర్ధనం ధనమాయుః ప్రజాం ప్రజామాయుర్ధనం
ప్రజామితి
ప్రజాం ఆయుర్ధనం ధనమాయుయాయుర్ధనం చ ధనమాయురాయుర్ధనం చ ధనం చ ధనం ధనం చ చేతి చ భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం
ఇప్పుడు నరసింహమూర్తి గారి కుటుంబ సభ్యుల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారిని సభకు పరిచయం చేయడానికి అందరినీ ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను ఇటు. అలాగే తేజస్విని రెడ్డి గారి తండ్రి, ఇందాక మీరు చెప్పినప్పుడు విన్నారో లేదో, ఆయన దేశం గర్వించదగ్గ ముద్దుబిడ్డ అంటే రైతు. రైతు ఎంత కష్టపడితే బియ్యం వస్తున్నాయో పంటలు వస్తున్నాయో నాకు తెలుసు. కాబట్టి వారిని ఇటు రావాల్సిందిగా కోరుతున్నాను. తేజస్విని రెడ్డి గారి మదర్ని ఫాదర్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కంఠం లక్ష్మీనారాయణ సార్ వారి మేడంని వైఫ్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇటు కంఠం లక్ష్మీనారాయణ సార్ వైఫ్ని. ఇద్దరు అమ్మాయిలు అమెరికా ఎప్పుడు వచ్చారు? ఇటు ఇటు రమ్మను. కంఠం లక్ష్మీనారాయణ సార్ వైఫ్ కదా, రండి. పిల్లలు కోడళ్ళు వాళ్ళు కూడా అందరూ కుటుంబ సభ్యులు అందరినీ రావాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళని సభకు పరిచయం చేస్తే వాళ్ళు మనకు వాళ్ళు పరిచయం ఉంటే మనకి అదొక గొప్ప విశేషం.
ఫొటోస్ ఒకసారి అన్ని ఫొటోస్ తీస్తే అన్ని గ్రూపులలో షేర్ చేయడానికి, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ షేర్ చేయడానికి పనికొస్తుంది. వీరితో వచ్చిన కుటుంబ సభ్యులందరినీ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
విశ్వమెల్లను నిండిన సద్గురు స్వామికి మన ప్రభునకు లోకములకాధారుడై భక్తులను బ్రోచు చల్లని తండ్రికి నరజన్మ సఫలమవగా కోరకని ఆత్మజ్ఞానమునిచ్చడి విశ్వశాంతునికిష్టమో పూజలను చేయుతరి మన తండ్రికి జన్మరాహిత్యమునే
మనకిచ్చు అచ్యుతుని మన మనసులో స్థిరముగా నెలకొన్న శ్రీ
విభునకు శ్రీ శివానందునకును మన తనువే ఆలయముగా మనసునే కర్పూర శకలములుగా చేసి భక్తియమాలగా శశిధరుని కనవరలమర్చించుచు నీరాజనం బీయరే కర్పూర నీరాజనం బీయరే ఆనందవనమందున నెలకొన్న శ్రీ శివానందునకును శ్రీ శివానందునకును శ్రీ శివానందునకును. ఆవచాత్మస్వరూపాయ శివభావప్రదాయినే నమః సద్గురునాథాయ శ్రీరమణాయ మంగళం.
వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ చూపెట్టండి.
సర్వదేవస్వరూపాయ సర్వకాలస్థితాయ చ సర్వవ్యాప్తదేవాయ శివానందాయ మంగళం. ఆర్తజనరక్షదక్షాయ ఆనందనిలయ నివాసినే త్రిమూర్తిస్వరూపాయ శ్రీ శివానందాయ మంగళం. ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు ప్రాణేషు సద్భావనస్తు విశ్వస్య కళ్యాణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.